జగన్ పర్యటనలకు అవసరం మేర భద్రత కల్పిస్తున్నామని ప్రభుత్వం స్పష్టం చేసింది. రాప్తాడు, తెనాలి, సత్తెనపల్లి, పొదిలి, గుంటూరు, మిర్చియార్డ్, కడప, పులివెందులతో పాటు శ్రీ సత్యసాయి జిల్లాలో ఇటీవల జగన్ పర్యటించారని, ఆ పర్యటనలన్నింటిలోనూ నిబంధనల మేరకు భద్రత కల్పించామని వివరించింది. ఆయన త్వరలో నెల్లూరు పర్యటనకు వెళుతున్నందున కావలసిన భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశామని ప్రభుత్వం తెలిపింది. అదనపు ఎస్పీ స్థాయి అధికారి నుంచి హోంగార్డ్ స్థాయి వరకు వందల మందిని ఈ విధులకు కేటాయిస్తున్నామని వెల్లడించింది. జగన్ రాప్తాడు పర్యటనకు ఐదు వందల ఆరు మంది పోలీస్ సిబ్బందిని, ఐదు స్పెషల్ పార్టీ బృందాల్ని, ఏపీఎస్పీ బెటాలియన్ల నుంచి రెండు బృందాల్ని కేటాయించామని ప్రభుత్వం తెలిపింది. సత్తెనపల్లి పర్యటనకు ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసు సిబ్బందిని, పదిహేను రోప్ పార్టీలను వినియోగించామని వివరించింది. గుంటూరు మిర్చియార్డ్ పర్యటనకు వెళ్లినప్పుడు నూట ఇరవై మూడు మంది పోలీసులను, రెండు రోప్ పార్టీలను, తెనాలి పర్యటనలో నూట ఇరవై మూడు మంది పోలీసులను, రెండు రోప్ పార్టీలను పెట్టామంది. శ్రీ సత్యసాయి జిల్లాలో మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళితే మూడు వందల తొంభై నాలుగు మందితో భద్రత కల్పించామని తెలిపింది. ఆయన పులివెందులకు వెళ్లినప్పుడు డెబ్బై ఒక్క మంది పోలీస్ సిబ్బందిని, రోప్ పార్టీలను ఏర్పాటు చేశామని ప్రభుత్వం వివరించింది. జగన్ పర్యటనల తీరు చూస్తుంటే ఆయనకు భద్రత కల్పించడం కాదు, ఆయన సైకో మోక నుంచి ప్రజలకే రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందనే భావన వ్యక్తమవుతోందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేకపోయినా ప్రభుత్వం ప్రోటోకాల్ కల్పిస్తున్న విషయాన్ని గుర్తు చేశాయి. ప్రజాస్వామ్యంలో నిరసనలకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్ పర్యటనలకు తగిన భద్రత కల్పిస్తున్నట్లు సర్కార్ స్పష్టం చేసింది. సైకో మూకలు, బ్లేడ్ బ్యాష్, గంజాయి, బెట్టింగ్ ముఠాలను వెంట పెట్టుకుని వెళుతూ రెచ్చగొడుతున్న సంయమనం పాటిస్తున్నామని తెలిపింది. అయినా వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టేలా వ్యవహరిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాయని ప్రకటనలో వివరించింది. వైసీపీ శ్రేణులను రెచ్చగొడుతూ ఉన్మాదుల్ని వెంటేసుకుని తిరుగుతూ తన కారు కిందే పార్టీ కార్యకర్తను తొక్కించుకుంటూ వెళ్లిన జగన్ తప్పు ఒప్పుకోకుండా తిరిగి ప్రభుత్వంపైనే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సర్కారు మండిపడింది. వైసీపీ కార్యకర్తలు రప్పా రప్పా నరికేస్తానంటూ రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలు పెడుతుంటే అందులో తప్పేముందని ఎదురు ప్రశ్నించడాన్ని ప్రభుత్వ వర్గాలు తప్పుపట్టాయి. ఇలాంటి వాటిని ఉపేక్షించవద్దని పోలీసులకు ఆదేశాలిచ్చినట్లు ప్రభుత్వం ప్రకటనలో పేర్కొంది.